శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. హరి ఓం. శక్తి మీడియా భక్తి ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ మా నమస్తుమాంజలు. శక్తి మీడియా భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ మాన్ దాత దుగ్గిరాల సత్యనారాయణ శర్మ. మొట్టమొదటగా మేషాది ద్వాదశ రాశులకి ఈ వార ఫలితాలు ఎట్లా ఉన్నాయో తెలుసుకుందాం. మొట్టమొదటిగా మేషరాశి. మేషరాశికి వచ్చి అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదం కలిసి మేషరాశి అవుతుంది. ఈ మేషరాశికి మేషరాశిలోనే చంద్రుడు ఉన్నాడు. మనశ్చాంచల్యకారకుడు చంద్రుడు. కాబట్టి మానసికమైన ఒత్తిళ్ళు, తర్వాత మనసంతా కూడా జాగ్రత్తగా పెట్టుకొని మంచి పనులు చేయగలగాలి. ద్వితీయంలో మేషరాశికి శుక్రుడు ఉన్నాడు. మంచి భోగలాసమైన జీవితాన్ని అందిస్తాడు. ఈ వారం మంచి భోగాన్ని, భాగ్యాన్ని అందజేస్తాడు. తెల్లటి బట్టలు, పరిమళ ద్రవ్యాలు వాడటం, ఒక డిగ్నిఫైడ్గా అంటే ఒక ఉన్నతంగా ఉండటం అనేది ఆ శుక్రుడు యొక్క లక్షణం. కాబట్టి ఇత్యాది వివరాలన్నీ కూడా శుక్రుడు చేస్తాడు. తృతీయంలో గురుడు ఉన్నాడు. తృతీయంలో గురుడు ఉంటే ఒక మానసిక అశాంతత, జీవితం మీద విరక్తి భావన కలుగుతుంటుంది. కాబట్టి గురుడు కొద్దిగా పరిహారం చేయించుకుంటే చాలా విశేషంగా ఉంటుంది. అదే చతుర్థంలో బుధుడు, రవి ఈ రెండు కలిసి ఉన్నాయి. దీన్ని బుధాదిత్య యోగం అంటారు. మంచి తెలివితేటలు, పెద్దలచే గౌరవింపబడటం, దేవుడు గుడికి వెళ్ళటం, తెలివితేటలతో మాట్లాడగలగటం చేస్తారు. మంచిగా చదువు రావటానికి కూడా బాగా ఈ బుధాదిత్య యోగం ఉపయోగపడుతుంది. తర్వాత పంచమంలో కేతువు, కుజుడు ఉన్నారు. ఈ కుజకేతువులు కలిస్తే పిశాచ యోగం అనబడుతుంది. పూర్వకాలంలో మహర్షులందరూ కూడా దీన్నే ప్రామాణికంగా తీసుకొని కేతువు కుజుడు కలిస్తే కుజవత్ కేతువు అంటే కుజుడే ఫలితాలను ఇస్తాడో కేతువు కూడా అదే ఫలితాలను ఇస్తాడు. రెండు సర్పగ్రహాలు కాబట్టి వివాహ సంబంధమైన విషయాలు మాట్లాడడానికి పోయేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆచి తూచి అడుగు వేయాలి. దీన్ని పిశాచ యోగం అంటారు. చాలా జాగ్రత్తగా ఉండాలి, కోపం తగ్గించుకోవాలి. అదేవిధంగా భాగ్యంలో అంటే 9వ ఇంట్లో రాహు ఉన్నాడు. కాబట్టి ఏకాదశిలో రాహు ఉన్నాడు కాబట్టి చాలా విశేషంగా ఉంటుంది. మంచి లాభస్థానంలో ఉన్నాడు కాబట్టి మంచి లాభాన్ని కలగజేస్తాడు. అదే మేషరాశి వాళ్ళకి ద్వాదశిలో శని ఉన్నాడు. ఈ శని వల్ల ఏలినాడు శని మొన్న ఉగాది పండుగ నుంచి ప్రారంభమైంది. 4 నెలలు అయింది. ఇంకా 2 సంవత్సరాల పైన ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. 12వ ఇంట్లో ఉంటే 2.5 సంవత్సరాలు. ఒకటో ఇంట్లో ఉంటే 2.5 సంవత్సరాలు, రెండో ఇంట్లో ఉంటే 2.5 సంవత్సరాలు, మొత్తం 7.5 ఇయర్స్ ఏలినాడు శని. కాబట్టి మేషరాశి వాళ్ళు శని గురించి చాలా జాగ్రత్తగా పాటించే పరిహారాలు చేయించుకుంటే జీవితం సుఖమవుతుంది. తదుపరి వృషభ రాశి. వృషభానికి కృత్తిక 3 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 2 పాదాలు కలిసేసి వృషభ రాశి అవుతుంది. కాబట్టి ఈ వృషభ రాశికి లగ్నంలోనే అంటే మేషరాశిలోనే శుక్రుడు ఉన్నాడు. మంచి భాగ్యాన్ని భోగాన్ని అనుభవించేట్టుగా చేస్తాడు ఈ వారం. ద్వితీయంలో గురుడు ఉన్నాడు, మంచి ధనస్థానంలో ఉన్నాడు. కాబట్టి ధనస్థానంలో ఉన్నటువంటి గురుడు మంచి ధన లాభం కలగజేస్తాడు. ఆస్తులు, భూములు, పొలాలు ఇటువంటి ఉంటే ఉన్ని కలగజేస్తాడు. తృతీయంలో బుధుడు రవి ఉన్నారు. మంచి బుద్ధి, తెలివితేటలు, వాక్చాతుర్యం ఇవన్నీ కూడా బుధుడు రవి కలగజేస్తారు. తర్వాత చతుర్థంలో కుజుడు కేతు ఉన్నారు. ఇందా చెప్పుకున్నాం కుజవత్ కేతు అని, అదే ఫలితాలు కలగజేస్తారు. చతుర్థంలో ఉన్నాడు కాబట్టి కుజుడు చాలా ఎఫెక్టెడ్, ఇక్కడ బాగా ఎఫెక్ట్ చేస్తాడు. అంటే కేతు కూడా అంతే ఎఫెక్ట్ చేస్తాడు. అందులో శత్రుస్థానంలో ఉన్నారు కాబట్టి ఇంకా ఎక్కువగా పీడించడానికి ఇబ్బంది పడేట్టు చేస్తారు. దశమంలో రాహువు ఉన్నాడు, మంచి రాజ్యస్థానంలో ఉన్నాడు. ఉద్యోగ ప్రయత్నాలు చేసుకోండి, అద్భుతమైనటువంటి ఉద్యోగాలు ఖచ్చితంగా వస్తాయి. ఎవరైతే మంచిగా చదువుకొని బీటెక్లు, ఎంటెక్లు వివిధ రకాలుగా చదువుకుంటారో వాళ్ళందరికీ కూడా లాభసాటిగా ఉంటుంది ఇప్పుడు. తర్వాత 11వ ఇంట్లో శని ఉన్నాడు, అంటే లాభస్థానంలో ఉన్నాడు శని వృషభ రాశి వారికి. కాబట్టి మంచి యోగం పడుతుంది వృషభ రాశి వారికి. ఈ వారం ఎటువంటి ఇబ్బందికరమైన సంఘటనలు జరగవు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి మృగశిర 2 పాదాలు, ఆర్ద్ర 4 పాదాలు, పునర్వసు 3 పాదాలు కలిసి మిథున రాశి అవుతుంది. ఈ మిథున రాశిలోనే గురుడు ఉన్నాడు కాబట్టి జన్మం దేహనాశయ అంటారు. కాబట్టి గురుడు జన్మంలో ఉంటే దాన్ని మొత్తాన్ని కూడా కొంచెం ఇబ్బంది పెట్టి చికాకు పెడుతూ ఉంటాడు. కాబట్టి గురుడు పరిహారాలు చేసుకోండి. అదేవిధంగా ద్వితీయంలో బుధుడు రవి ఉన్నాడు, మంచి లాభస్థానంలో మంచి ధనస్థానంలో ఉన్నారు. కాబట్టి బుధుడు రవి ఉంటే మంచి యోగం పడుతుంది. తెలివితేటలు ధనలాభం కలుగు చేస్తాడు. పెద్దవాళ్ళతో గౌరవింపబడటం, వాక్చాతుర్యం, చక్కదనమైనటువంటి మంచి బుద్ధిని కలగజేస్తారు. తృతీయంలో మిథున రాశి వాళ్ళకి కుజుడు కేతు ఉన్నారు. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. అన్నదమ్ముల మధ్య కలతలు రాకుండా చూసుకోవాలి, గొడవలు రాకుండా చూసుకోవాలి.
భాగ్యంలో రాహు ఉన్నాడు కాబట్టి మంచి భోగాన్ని అందజేస్తాడు. వెనకటి కాలంలో ఎన్నైతే పోగొట్టుకున్నారో అన్నీ కూడా రప్పించుకొని ఆ రాహు ఈటానికే ప్రయత్నిస్తాడు. ఉన్నాడు కాబట్టి రాజస్థాన్లో ఉన్నాడు కాబట్టి ఉద్యోగ ప్రయత్నాలు చేసుకోండి మీరు, చాలా విశేషంగా ఉంటుంది. ఇది మిథున రాశి యొక్క ఫలితం. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి పునర్వసు 1వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు కలిసి కర్కాటక రాశి అవుతుంది. రాశిలోనే బుధుడు రవి ఇద్దరు కలిసి ఉన్నారు. దీన్ని ఇందాకనే చెప్పుకున్నాం బుధాదిత్య యోగం అని. కాబట్టి ఈ బుధాదిత్య యోగం వల్ల మంచి తెలివితేటలు, అద్భుతమైనటువంటి వాక్చాతుర్యం, మంచి మాటకార్తనం లభిస్తుంది. తర్వాత ద్వితీయంలో కుజుడు కేతు ఉన్నారు. ఇది కొద్దిగా కుజదోషంలాగా కూడా అనిపిస్తుంది. ఈ కుజుడు కేతు ఉంటే కోపదార్థాన్ని తగ్గించుకోవాలి. బీపీ రాకుండా ఎదుటివాడు ఏ మాట అన్నా కూడా చాలా సౌమ్యంగా ఆలోచించగలగాలి. అష్టమంలో గురుడు, అష్టమంలో రాహు ఉన్నాడు. ఆ రాహు వల్ల పైశాచిక ప్రవృత్తి అంటే హిస్టీరియా పేషెంట్ లాగా ఊగిపోవటం. కాబట్టి ఆ రాహు వల్ల ఇబ్బందికరమైన పరిస్థితులు కొద్దిగా ఉంటాయి. ఉన్నట్టుండి ఏదో ఆలోచనలు, నిద్రపోతున్నప్పుడు ఉలిక్కి పట్టడం, నిద్ర పడుతున్నప్పుడు ఈ రాహు వల్ల ఇబ్బందికరమైన సంఘటనలు జరుగుతాయి. శత్రువులు అంటే మిత్రులతో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, అంటే స్నేహితులతో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇప్పుడు. కాబట్టి అది రాహు అంత ప్రమాదకారి. భాగ్యంలో శని ఉన్నాడు కర్కాటక రాశి వారికి. కాబట్టి భాగ్యంలో ఉంటే మంచి భోగాన్ని ఇస్తాడు, చక్కదనాలటువంటి జీవితాన్ని ప్రసాదిస్తాడు. అదే దశమంలో చంద్రుడు ఉన్నాడు. చంద్రుడు కాబట్టి ఈ చంద్రుడి వల్ల పెద్దగా ఇబ్బంది ఉండదు. ఏకాదశిలో శుక్రుడు ఉన్నాడు కాబట్టి మంచి భోగాన్ని భాగ్యాన్ని కలగజేస్తాడు. ఖచ్చితమైనటువంటి ఫలితాలని కూడా అందజేస్తాడు. కర్కాటక రాశి వారికి ద్వాదశంలో గురుడు ఉన్నాడు. అంత డబ్బులు వ్యయం అంటే ఖర్చుతో కూడుకున్నటువంటి జీవితం అయి ఉంటుంది. వచ్చే పైసలు రాకుండా రూపాయి సంపాదిస్తే, ఒకవేళ ఉదాహరణకి 100 రూపాయలు సంపాదిస్తే 80 రూపాయలు ఖర్చు పెట్టుకొని 20 రూపాయలు ఉండేట్టుగా చేస్తాడు. కాబట్టి వ్యయకారకుడైనాడు ఇక్కడ ఈ కర్కాటక రాశి వారి గురుడు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండి గురుడికి శనికి మంచి పరిహారాలు చేయించుకోండి. ఇది కర్కాటక రాశి యొక్క ఫలితం. తదుపరి సింహరాశి. సింహరాశికి మఖ 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర 1వ పాదం సింహరాశి అవుతుంది. రాశిలోనే కుజుడు కేతు ఉన్నారు. చాలా కోపదార్థాన్ని బాగా తగ్గించుకోవాలి. కోపదార్థాన్ని బాగా తగ్గించుకోవాలి. ఈ వివాహ సంబంధమైన విషయాలలో ఆచితూచి అడిగేయాలి. సింహరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. సప్తమంలో రాహు ఉన్నాడు. ఆయుధాల వల్ల దెబ్బలు తగులుతాయి. కింద పట్టడం, ఒక రాళ్ళ మించి దిగేటప్పుడైనా మెట్ల మించి దిగేటప్పుడైనా చాలా జాగ్రత్తగా ఉండాలి. శత్రువులతో ప్రమాదకారులు ఉన్నారు. శత్రువులు పొంచి పొంచి చూస్తారు. చాలా జాగ్రత్తగా ఉండాలి రాహు వల్ల. అష్టమంలో శని ఉన్నాడు. ఆరోగ్య భంగాలు, అష్టమంలో శని ఉంటే ఊరికే ఎంత నరాల నొప్పులు, మానసికమైన ప్రశాంతత ఉండదు, జీవితం మీద విరక్తి పుడుతూ ఉంటుంది. రోగాలు అంటే అష్టమం నష్టకారణమని రోగాల కారకుడు ఇప్పుడైతాడు శని. కాబట్టి చాలా యాక్సిడెంట్ కాకుండా మెట్లు దిగుతున్నప్పుడైనా నీళ్ళు నడిచేటప్పుడైనా చాలా జాగ్రత్తగా ఉండి ఆచి తూచి అడిగేయాలి శని వల్ల. శనికి పరిహారాలు చేయించుకోండి. భాగ్యంలో చంద్రుడు ఉన్నాడు ఈ సింహరాశి వారికి. భాగ్యంలో ఉంటే మంచి భోగాన్ని ఇస్తాడు, మంచి మానసికమైన ప్రశాంతతని ఇస్తాడు చక్కగా. తర్వాత పదిలో అంటే దశమం అంటే రాజ్యస్థానంలో శుక్రుడు ఉన్నాడు కాబట్టి మంచి ఉద్యోగాన్ని ప్రయత్నించుకోండి. చక్కగా ఉద్యోగ ప్రయత్నాలు అన్నీ అనుకూలంగా ఉంటాయి. ఏకాదశిలో గురుడు ఉన్నాడు సింహరాశి వారికి, ఎక్సలెంట్గా ఉన్నాడు. కాబట్టి గురుడు వల్ల పెద్ద ఇబ్బంది లేదు. ఈ గురువు గారు బాగుంటే మిగతా గ్రహాన్ని కొంచెం అట్లా అణిగిపడి పడి ఉంటాయి. కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి వారికి పెద్దగా ఇబ్బందికరమైన సంఘటనలు, సింహరాశి వారికి పెద్దగా ఇబ్బందికరమైన సంఘటనలు ఒక్క శని వల్లే ఉన్నాయి. కాబట్టి అదే గురుడు ప్రభావం ఉంది కాబట్టి కొద్ది రోజులు మాత్రం ఇబ్బందికరమైన సంఘటనలు ఏమి ఉండవు. తర్వాత కన్యారాశి, ఆరో ఇంట్లో రాహు ఉన్నాడు. కన్యారాశి వారికి ఎప్పుడు కూడా శత్రువులు, ఈ వారంలో శత్రువులు మన మిత్రులే శత్రువులు అయ్యి ఇబ్బంది పెట్టే సూచనలు కనపడుతున్నాయి. తర్వాత సప్తమంలో శని ఉన్నాడు కన్యారాశి వారికి. ఈ కన్యారాశి వారికి సప్తమంలో శని ఉన్నాడు కాబట్టి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మనం ఒక మాట మాట్లాడితే వేరే రకంగా అనుకొని చికాకు పడుతూ ఉంటారు. సప్తమంలో శని వల్ల అన్ని డేంజరస్, కొద్దిగా బైక్ మీద వెళ్ళేటప్పుడైనా, లేకపోతే ప్రయాణాలు చేసేటప్పుడైనా, లేకపోతే పైనుంచి మెట్లు దిగుతున్నప్పుడైనా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. అష్టమంలో చంద్రుడు ఉన్నాడు. చంద్రుడు ఉంటే ఒక 2 రోజులు నుండి వెళ్ళిపోయే వ్యక్తి ఒక గ్రహం కాబట్టి చంద్రుడి వల్ల పెద్దగా ప్రాబ్లం ఉన్నా లేకపోయినా సైనస్ ప్రాబ్లమ్స్, జలుబులు, దగ్గులు రాకుండా చూసుకోవాలి. భాగ్యంలో శుక్రుడు ఉన్నాడు. భాగ్యంలో శుక్రుడు ఉన్నాడు కాబట్టి కన్యారాశి వాళ్ళకి భోగలాలసమైన జీవితం అందజేస్తాడు. దశమంలో గురుడు ఉన్నాడు. దశమంలో గురుడు ఉన్నప్పుడు కూడా కన్యారాశి వారికి కొంచెం రోగకారకమైనటువంటి స్థానం గురుడికి అది. రోగం, రుష్టు, భయం, కొద్దిగా భయపడుతూ ఉంటారు. కాబట్టి ఈ భయాన్ని తొలగించుకొని గురువుగారి గనక పరిహారాలు చేయించుకుంటే చాలా విశేషంగా ఉంటుంది. ఏకాదశిలో బుధుడు రవి ఉన్నాడు అంటే మంచి తెలివితేటలు ఉంటాయి, మంచి యోగం ఉంటుంది, మంచి బుద్ధి కలిగి ఉంటారు, మంచి ధైర్యం కలిగి ఉంటారు. కాబట్టి ఈ బుధుడు రవి వల్ల బుధాదిత్య యోగం అనబడుతుంది. కాబట్టి ఈ బుధుడు రవి వల్ల ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. తర్వాత ద్వాదశంలో కుజుడు కేతు ఉన్నారు కన్యారాశి వారికి. కన్యారాశి వారికి పిల్లలు సంబంధాలు, వివాహం ఇటువంటి వాటి మీద దృష్టి పెట్టగలగాలి. పెడితే చాలా బాగుంటుంది. సర్పగ్రహాలు కాబట్టి ఒకసారి సుబ్రహ్మణ్య స్వామికి ఆరాధన చేసుకుంటే చాలా విశేషంగా ఉంటుంది. ఇది కన్యారాశి యొక్క ఫలితం. తదుపరి తులారాశి. తులారాశి వారికి చిత్త 2 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 3 పాదాలు కలిసి తులారాశి అవుతుంది. ఈ తులారాశి వారికి పంచమంలో రాహు ఉన్నాడు. ఈ రాహుకి చాలా పంచమంలో ఉంటే మంచి ఫలితాన్ని ఇస్తాడని చెప్పి ఒక సామెత శాస్త్రం. రాహు మంచి చేస్తాడు. అదే ఆరో ఇంట్లో శని ఉన్నాడు. షట్కం అంటే మంచి యోగకారకమైన గ్రహమైనాడు శని ఇక్కడ. కాబట్టి ఈ శని వల్ల అంత లాభమే తప్ప నష్టం ఉండదు. సప్తమంలో చంద్రుడు ఉన్నాడు. జలుబు చేయకుండా చూసుకోవాలి. చల్లటి పదార్థాలు, కొన్ని కొన్ని జలుబు చేసే కూరగాయలు తినకుండా ఉండటం మంచిది. అష్టమంలో శుక్రుడు ఉన్నాడు. కొంచెం జాగ్రత్తగా ఆ శుక్రుడితో ఉండి లక్ష్మీ పూజ చేసుకుంటే బాగుంటుంది. తర్వాత భాగ్యంలో గురుడు ఉన్నాడు. మంచి భోగలాసమైన జీవితాన్ని ఈ గురువుగారు ప్రసాదిస్తాడు. పెద్దగా ఇబ్బందికరమైన సంఘటనలు జరగవు. దశమంలో బుధుడు రవి ఉన్నారు. ఉద్యోగ ప్రయత్నాలు చేసుకోండి. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఏకాదశంలో కుజుడు కేతు ఉన్నారు. మంచి యోగకారకులు కుజుడు కేతు ఇక్కడ మంచి చేస్తారు వాళ్ళు, వాళ్ళ వల్ల ఇబ్బంది లేదు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశికి 1వ పాదం విశాఖ 1వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు కలిసి వృశ్చిక రాశి అవుతుంది. సాధారణంగా వృశ్చిక రాశి వాళ్ళు, వృశ్చిక లగ్నం వాళ్ళు ఎప్పుడు అదృష్టవంతులుగానే ఉంటారు. వృశ్చిక రాశి వాళ్ళకి చతుర్థంలో రాహు ఉన్నాడు. కాబట్టి రాహు వల్ల అంతగా ఇబ్బంది లేకపోవచ్చు. పంచమంలో శని ఉన్నాడు. పంచమం మంచి ఫలితాలు ఇస్తుంది. అయినా సరే శనిగ్రహంతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరో ఇంట్లో చంద్రుడు ఉన్నాడు. ఆరో ఇంట్లో అంటే శత్రుస్థానం అంటారు దాన్ని. అయినా పెద్దగా ఇబ్బంది లేదు. సప్తమంలో శుక్రుడు ఉన్నాడు. ఈ సప్తమంలో వృశ్చిక రాశిని చూస్తూ తన సొంత ఇంటి నుంచి వృశ్చిక రాశిని చూస్తున్నాడు. అయినా పెద్దగా పట్టించుకోకర్లే, వారం రోజులకి పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదు. అష్టమంలో గురుడు ఉన్నాడు. ఉదరం అంటే పొట్ట. ఈ యొక్క ఈ అన్నం తింటే అరక్కపోవటం, డైజెషన్ ప్రాబ్లమ్స్, లివర్ ఫంక్షనింగ్ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి ఈ వారం. ఎందుకంటే గురుడు ఎక్కువగా లివర్ మీద పనిచేస్తూ ఉంటాడు బాగా. చాలా జాగ్రత్తగా ఉండాలి. బయట చిరుతిళ్ళు తినకుండా ఇంట్లో చేసినవే చాలా సౌమ్యంగా, అంటే మంచి ఫుడ్ అరిగేటట్టుగా ఉండేట్టుగా ఫుడ్ తీసుకోవాలి. భాగ్యంలో బుధుడు రవి ఉన్నారు. మంచి భోగలాల్సిన జీవితాన్ని అనుభవించేట్టు చేస్తారు. వీటి వల్ల తెలివితేటలు ఎక్కువగా పెరుగుతాయి ఈ బుధుడు రవి వల్ల.
భాగ్యంలో కుజుడు కేతు ఉన్నారు. మంచి భోగలాలసమైన జీవితాన్ని కలగజేస్తారు. ఏదైనా కుజుడు కేతువు కలిస్తే మాత్రం కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి సంఘటనలైనా పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదు. ఇది వృశ్చిక రాశి యొక్క ఫలితం. తదుపరి ధనుస్సు రాశి. ధనుసు రాశి వారికి మూల 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదం కలిసి ధనుస్సు రాశి అవుతుంది. ధనుసు రాశికి తృతీయంలో రాహు ఉన్నాడు. అంటే అన్నదమ్ముల మధ్య సఖ్యత ఉండాలి. కొట్టుకోటాలు, గొడవలు పెట్టుకోవటాలు, కలతలు సృష్టించుకోవటాలు ఉండకూడదు. చతుర్థంలో శని ఉన్నాడు. మొన్ననే ఎంటర్ అయ్యాడు, ఉగాది పండుగ తర్వాత నుంచి ఎంటర్ అయ్యాడు. కాబట్టి చతుర్థంలో శని ఎప్పటికైనా డేంజర్. శని వల్ల కొన్ని కొన్ని అనుకోని సంఘటనలు జరుగుతాయి. ఉన్నట్టుండిగా ఏదో వచ్చి అవాంతరం మీద పట్టడం, ధనుసు రాశి వారికి ఏదో ఒక యాక్సిడెంట్ కావటం ఇత్యాది కారకాలన్నీ కూడా శని చేస్తుంటాడు. అదే పంచమంలో చంద్రుడు ఉన్నాడు, మంచి ఫలితాన్ని ఇస్తాడు. మానసికమైన ఆనందాన్ని, మనశ్శాంతిని లేకుండా చక్కగా చూస్తాడు. ఆరింటో శుక్రుడు ఉన్నాడు. కాబట్టి శుక్రుడి వల్ల శత్రు సంబంధమైనటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. బ్యాక్ స్టెప్ వేయాలి, మొత్తం వేస్తేనే మంచిగా ఉంటుంది. లేదా ఎవరితో ఒకరితో గొడవలు వచ్చి చికాకు పడుతూ ఉంటారు. సప్తమంలో గురుడు ఉన్నాడు, ఎక్సలెంట్గా ఉన్నాడు సప్తమంలో గురుడు. ఈ సప్తమంలో గురుడు ఉండటం వల్ల శని పెద్దగా ప్రభావం చూపించడు. ఎప్పుడైతే సప్తమం నుంచి మారతాడో అప్పుడు శని ప్రభావం స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఉన్నంత వరకు ప్రస్తుతం మాత్రం అంటే గురుడు సంవత్సరం దాకా మారడు. అది మిథున రాశిలో ఎప్పుడైతే ఉన్నాడో ఉగాది పండుగ నుంచి వచ్చే ఉగాది పండుగ దాకా ఉంటాడు. కాబట్టి గురుడు వల్ల లాభమే తప్ప నష్టం లేదు. ఆ ప్రభావం వల్ల శని వల్ల కూడా ఇబ్బంది ఎక్కువగా ఉండదు. ఎప్పుడైతే కర్కాటకంలోకి వస్తాడో అప్పుడు శని వల్ల ఇబ్బంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అష్టమంలో బుధుడు ఉన్నారు, మంచి బుద్ధిని కలిగి ఉండాలి. ఈ హృదయానికి సంబంధించినటువంటి బాధలు రాకుండా చూసుకోవాలి. ఈ గ్యాస్ ప్రాబ్లం వల్ల నొప్పులు రావటం, ఈ హార్ట్కి సంబంధించి, ఈ నేత్రాలు అంటే కళ్ళకు సంబంధించినటువంటి వ్యాధులు కూడా రాకుండా చూసుకోవాలి. భాగ్యంలో కుజుడు కేతు ఉన్నారు. కాబట్టి మంచి భోగాన్ని ఇచ్చినప్పటికి కూడా కుజుడు కేతువులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే సింహంలో శత్రుస్థానంలో ఉన్నారు. కాబట్టి కుజుడు కేతు వల్ల ఎప్పటికైనా ఇబ్బందే. ఇందాకనే చెప్పుకున్నాం పిశాచ యోగం అని. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ధనుసు రాశి వాళ్ళైనా చెడు స్థానంలో ఉండేటువంటి ఏ కుజుడు కేతు ఎక్కడైనా చెడు స్థానంలో ఉంటే శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. హరి ఓం.
శక్తి మీడియా భక్తి ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ మా నమస్తుమాంజలు. శక్తి మీడియా భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ మాన్ దాత దుగ్గిరాల సత్యనారాయణ శర్మ. మొట్టమొదటగా మేషాది ద్వాదశ రాశులకి ఈ వార ఫలితాలు ఎట్లా ఉన్నాయో తెలుసుకుందాం. మొట్టమొదటిగా మేషరాశి. మేషరాశికి వచ్చి అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదం కలిసి మేషరాశి అవుతుంది. ఈ మేషరాశికి మేషరాశిలోనే చంద్రుడు ఉన్నాడు. మనశ్చాంచల్యకారకుడు చంద్రుడు. కాబట్టి మానసికమైన ఒత్తిళ్ళు, తర్వాత మనసంతా కూడా జాగ్రత్తగా పెట్టుకొని మంచి పనులు చేయగలగాలి. ద్వితీయంలో మేషరాశి.